అవ్వుండ పడిగనాదా ఓ నాదా,
అయ్యుంటే పడిక నాదా
అయ్యుండ పడిగనాదా ఓ నాదా.
నాదను నన్ను కొడితే మా ఉంటే పడిక అవ్వంటే వత్తడా, మా నాన్న ఉంటే పడిక నానంటే వత్తడా, నా ఉంటే పడిక అయ్యి ఉంటే పడిక నా భర్త కొట్టిండాని నేను అవ్వతోడు చెప్పుకుందునా అయ్యతోడు చెప్పుకుందునా నాదా?
అయ్యయ్యో
నన్ను కొట్టిన మంచిదేనే ఓ నాదా,
నన్ను కొట్టిన మంచిదేనే ఓ నాదా,
తిట్టిన
నన్ను తిట్టిన మంచిదేనే ఓ నాదా,
తిట్టిన మంచిదేనే ఓ నాదా,
నన్ను తిట్టిన మంచిదేనే ఓ నాదా,
నా చెల్లెను వదిలిపెట్టి ఓ నాదా,
నేను చెల్లెలు వదిలిపెట్టి ఓ నాదా,
తమ్ముణ్ణి వదిలిపెట్టి ఓ నాదో,
తమ్ముణ్ణి వదిలిపెట్టి ఓ నాదా,
నాద మనం వెళ్ళిపోతే ఓ నాదా,
నాదమను వెళ్ళిపోతే ఓ నాదా,
తమ్ముడు చిన్నోడు నాదా ఓ నాదా,
ఆ తమ్ముడు చిన్నోడు నాదా ఓ నాదా,
మా చెల్ల చిన్నదయ్యా ఓ నాదా,
మా చెల్లి చిన్నదయ్యా ఓ నాదా,
నాకు అవ్వ బలగమ్ము లేదే ఓ నాదా,
అమ్మ బలగంబు లేదే ఓ నాదా,
నాకు అయ్య బలగమ్ము లేదు ఓ నాదా,
నాకు అయ్యా బలగంబు లేదే ఓ నాదా,
అవ్వ తోడ పుట్టినల్లు ఓ నాదా,
అమ్మ తోడు ఉంటే నల్లే ఓ నాదా.
నాదా మా అవ్వ తోడ పుట్టినల్లు నాదా, మాకు చిన్నమ్మలున్న పెద్దమ్మలున్నా మా ఏడళ్ళ చెల్లెలు తీసి నెల రోజుల తమ్ముడిని తీసి నేను చిన్నమ్మ చేతులారా ఓ నాదో,
అయ్యయ్యో చిన్నమ్మ చేతులోనా ఓ నాదా,
చెల్లెలు పెట్టినాదా ఓ నాదా,
చెల్లెలు పెట్టినాదా ఓ నాదా,
నీ అంటే నేను అత్తు ఓ నాదా,
నీ ఎంత నేను వస్తే ఓ నాదా,
నాద నన్ను వట్టవాకే ఓ నాదో,
నాద నన్ను కొట్టబోకే ఓ నాదా,
నాద నన్ను తిట్టవాకు ఓ నాదా.
నాద నన్ను తిట్టబోకే ఓ నాదా.
అందుకే అంటారు ఏ బిడ్డకైనా ఏ కొడుకుకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వ వేనప్పుడు ఆటాల బలం పోతుంది, అయ్య వేనప్పుడు ఇంత బలం వెళ్ళిపోతుంది. అవ్వ ఏ కొడుకుకైనా ఏ బిడ్డకైనా ఆపద చిన్నాడు అవ్వ అది కత్తది, కానీ కట్టగాల వచ్చిన్నాడు కన్న తండ్రి అది కత్తడే. అవ్వ గలనాడు వరదమాతదేవికి కట్టుకున్న భర్త కాలెత్తి తంతంటే అయ్యో అవ్వాది కత్తది రావో దేవుడా,
అవ్వాది కట్టనీరా ఓ దేవుడా,
నానాది కత్తడాట అరుణవాతికి,
నాది కట్టడాట అరుణవాదికి,
నానా సుందర సేన మహారాజా,
సుందరసేన మహారాజా,
అవ్వరావ కన్న తల్లి సుందరదేవి,
అమరాయ కన్న తల్లి సుందరవ్వ,
గంగ రెండనే నావ్వ, ఇద్దరి బిడ్డలు కానీ నాయమో,
ఇద్దరు బిడ్డలు కానీ నాయమ్మ,
నేను ఒక్క కొడుకును కానీ నాయమో,
ఒక్క కొడుకుని కానీ నాయమ్మ,
భూమి మీద చేసినావే నాయమ్మ,
భూమి మీద వేసినావే నాయమ్మ,
నా కట్టమేమో చూసినావే నాయమ్మ,
కష్టమేమి చూసినావే నాయమ్మ,
సుఖమేమో చూసినావే నాయమ్మ,
సుఖమేమి చూసినావే నాయమ్మ.
నీ నెత్తి మీద బరువు నా నెత్తి మీద పెట్టి పేరువవ్వా, నీ పేరు తీసిన మేకేసి పేరువానే.
అయ్యయ్యో
అవో ఆడపిల్ల అరుణవతి వల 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 తేరింది నాదా. గీయల్లకి రోజు మీ తమ్ముడు ఎక్కడన్నా ఓరి, మీ చెల్లె ఎక్కడన్నా ఓరి, అత్తనేమో నా ఇంట నూరా, మీ చెల్లె మీ తమ్ముడు కావన్నంటే తెల్లటి కాగితం నీ చేతికి ఇత్తన్నా, ఈ కాగితం మీద ఒక్క సంతకం పెట్టు, నీకు నాకు విడాకులే అంటాడు.
చలో
భార్య చూసిన అరుణవతి ఏనాడు కనుక ముఖమందు కొంగ పెట్టుకుని భర్త పాదాల కల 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 కన్నీరు తీస్తుంది నాయను. బామా అరుణవతి కత్తిరికాడికి పోతే నీ మాట మీదకెళ్ళి పట్టణం లోపల ప్రజలందరూ నానా రకాల మాటలు అంటాను. వలస తక్కువ బాడకావైతే నీ అత్తగారింటి కాడ ఉండాలి, ఆయవన్నోడైతే అక్కడనే ఉండన్నాట. నేను ఉడుంది వచ్చినట్టు వచ్చినాట, మీ నాన్నను చంపినాట, మీ అమ్మను చంపినాట. ఇక్కడ ఉన్నట్టుంటే రేపు రేపటికల్లా ఎన్ని మాటలు వస్తాయి, ఎన్ని నిందలు వస్తాయి, ఎన్ని బాధలు వస్తాయి, ఎన్ని బంధకాలు వస్తాయో. అయ్యో బయలెల్లు చిన్నదారా, బయలెల్లు చిన్నదారా, మన యొక్క రాజ్యమన్నా వెళ్ళిపోదామమ్మా, దేశమన్నా వెళ్ళిపోదామమ్మా. బావా ఎల్ల మన రాజ్యం లోపల ఎక్కి గుర్రాలు ఉన్నాయి, 7 రాజ్యాలు ఉన్నాయి, 66 రాజ్యాలకు అధిపతిని 77 దేశాలు ఉన్నాయి.
అయ్యయ్యో
కాసిరాక కల్లాలు, ఢిల్లీ రాక వదనాలు. ఏంటంటే మన ఇంట పిండితోని సమానము బంగారం మన ఇంట బాంచాయి పెరుగుతుంది. ఎంట దొడ్డకు ఎన్ని పనగళ్ళు, బర్ల దొడ్డకు బంగారు పనగళ్ళు, లాలి మేడ లక్క మేడ ఎక్కి చూడ ఎన్ని మేడ ఆడి పాడ అద్దాల మేడలు. బావా నా మీద ప్రేమలుంటే బావా, నా మీద భ్రమలు ఉన్నట్టుంటే నీ తోడబుట్ట తమ్ముణ్ణి వదిలిపెట్టి, తోడబుట్ట చెల్లెను వదిలిపెట్టి సందడి బట్టలు బ్యాగు లోపల పెట్టుకొని నా ఎంబడి రా బామ. ఒకవేళ నీకు నా మీద ప్రేమ లేనట్టు ఉంటే తమ్ముడే కావాలా చెల్లే కావాలంటే బామా తెల్ల కాగితం నీ చేతికి ఇత్తన్నా, తెల్ల కాగితం మీద రాదా నీకు నాకు బనావు కాదని విడాకుల పత్రం రాసి నా చేతులు పెట్టామా అని అన్నా నేను వెళ్ళిపోతా.
అయ్యయ్యో, కట్టుకున్న భర్త మాట వరకంగా ఆరు వేల వాటికి జాలి గుండె జల్లు వల్లనే గుండెలు గుమ్మిళ్ళు వల్లయి. పట్టు అంటేనేమో కప్ప కోపం, ఇడువు అంటే పాము కోపం అన్నట్టు. నా భర్త పడి నేను పోతే నా చెల్లాగం అవుతుంది, నా తమ్ముడాగం అవుతాడు. నా తమ్ముడే నాకు కావాలి, నా చెల్లె నాకు కావాలంటే నా భర్త నాకు దూరం అవుతాడు అనుకున్నది. అవు ఆడపిల్ల అన్నవాది దేవి తన గుండెకు తాను తాత్పరం తెచ్చుకున్నది. నాదా వద్దయ్యా, మా చెల్లె చిన్నదంటే మీ చెల్లె ఎక్కడ నన్ను పోని, మీ తమ్ముడు ఎక్కడ నన్ను పోని,
అయ్యయ్యో. అరే.
అత్తనో నా ఎంటన మీ తమ్ముడు నీకు కావాలి, మీ చెల్లె నీకు కావాలి, నువ్వు ఇక్కడ నువ్వు నా పట్నం నేను పోతానంటాను. నాదా నన్ను వదిలిపెట్టి పోతే మా ఉండేపటికి మా అయ్యి ఉండేపటికి నీ మీద పంచాయతీ పెట్టి నాదా నీ ఎంబడి నన్ను తోలుతారా? అవ్వలేని బిడ్డనయ్యా, అయ్యలేని బిడ్డనేమో,
అవలేని బిడ్డలయ్యా, అయ్యలేని బిడ్డలయ్యా,
అవ్వలేని బిడ్డనేమో,
అయ్యలేని బిడ్డనయ్యా.
అవలేని బిడ్డలయ్యా, అయ్యలేని బిడ్డలయ్యా.
సరేనయ్యా నాదా, నా చెల్లె ఎక్కడన్నా పోని, నా తమ్ముడు ఎక్కడన్నా పోని, ఇంట్లోకెళ్ళి పోతానా, బట్ట పాత చదువుకొని వెళ్ళి వస్తానన్నది.
భార్య మాట మీదకెళ్ళి భార్య ఇంట్లో పోయి బట్ట పాత ఎదుర్కొని అత్తనన వారకు అమ్మో రాజు బ్యాగు చేతులు పట్టుకుండు గలవ అవతలి ఏర వచ్చిండు. గలవ కాడ బామ 5 నిమిషాల కన్నా ఎక్కువ ఉండా, 5 నిమిషాల లోపల అత్తను రా, లేకుంటే 5 నిమిషాలు చూసి నా పట్టం నేను పోతానా అని రాజాది రాజు బ్యాగు చేతులు పట్టుకొని కడ తర్వాత కడ ఏరబోతాడు.
అయ్యో ఇప్పటికి ఉరుకులాట. ఇక ప్రాణం మీద నిలుచొని ఉన్నాడు. నెల రోజులైతాను, ఇక నెల రోజులు అవుతుంది, ఓపిక రాసించలేదు. ఆడపిల్ల అన్నవాటి అర్థం చేసుకో.
ఏం రోజులు ఓపిక నా చెల్లె నేను రోజుల ఇక్కడనే ఉంటా అంటే మంది మూడ కొడుకులు బీర్లు తెచ్చిన కొద్ది తాగి తాగి నాకు దగ్గు పరిచయం అయితే నాకు అడుగు సార్లు చేస్తానికి వచ్చారు. అద్దంటే అనుకుంటారా వాళ్ళు తాగు.